ప్రేక్షకులందరికీ కూడా శుభోదయం. మరి ఈరోజు ఒక ప్రత్యేకంగా నిన్న ఈరోజు ఒక ప్రత్యేక కథనాలు అయితే మాత్రం ఇటు మీడియాలోను సోషల్ మీడియాలోను వైరల్ అవుతున్నాయి. ఆ కథనం ఏంటంటే, విజయవాడ గన్నవరం నియోజకవర్గానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ. ఈ వల్లభనేని వంశీ అనే వ్యక్తిని హైదరాబాద్లో పోలీసులు అరెస్ట్ చేసిన నేపథ్యం నుంచి విజయవాడకు తరలించి కోర్టుకు తీసుకొచ్చి కోర్టు నుంచి జైలుకు తరలించే వరకు కూడా ఒక సినీ ఫక్కీలో కథనాలు అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ మీడియాలో విపరీతమైన కథనాలు వచ్చినాయి. ముఖ్యంగా మీడియా కథనాలు పక్కన పెడితే మరి ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఈనాడులో వల్లభనేని వంశీకి సంబంధించి ప్రత్యేకంగా కొన్ని కథనాలు అయితే ఇచ్చారు. ఆ కథనాలు ఏంటనేది మీకు క్లుప్తంగా వివరించే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు మీ ముందుకి లైవ్ ద్వారా రావడం జరిగింది. చాలా రోజులుగా లైవ్ ద్వారా రావడం లేదు. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఇక్కడ వంశీ గురించి చూడండి. ఓకే, ఇది వల్లభనేని వంశీకి సంబంధించిన ఒక ప్రత్యేకమైన కథనం ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే, వల్లభనేని వంశీ అరెస్ట్, హైదరాబాద్లోని రాయదుర్గం నివాసంలోని అదుపులో తీసుకున్నారు. అపహరణ, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత వల్లభనేని వంశీ అరెస్ట్ చేశారు. రోడ్డు మార్గంలో విజయవాడకు తరలింపు, సుదీర్ఘ విచారణ తర్వాత వైద్య పరీక్షలకు తరలింపు, విశాఖలో ఆయన అనుచరులు అరెస్ట్. మొత్తంగా ఆ 14 రోజుల పాటు జిల్లా జైలు తరలించే 14 రోజుల పాటు రిమాండ్ విధించినట్టుగా మరి ఈ సందర్భంగా ఒక కథనం అయితే ఈనాడులో ఇవ్వడం జరిగింది. వాస్తవానికి అసలు వల్లభనేని వంశీ ఎందుకని ఉన్నట్టుండి వెలుగులోకి వచ్చారు, వల్లభనేని వంశీని పోలీసులు ఎందుకని అరెస్ట్ చేశారు అని భావిస్తే, మరి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో గన్నవరంలోని tdp కార్యాలయం తగలబెట్టిన కేసుకు సంబంధించి, అదేవిధంగా నారా లోకేష్ ఒక జూమ్ మీటింగ్ జరుపుతున్నప్పుడు ఆ జూమ్ మీటింగ్లోకి వల్లభనేని వంశీ, అదేవిధంగా కొడాలి నానిగారు ఇద్దరు కలిసి ఆ జూమ్ మీటింగ్లోకి వచ్చి మరి నారా లోకేష్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయటం, ఇలాంటివి అనేక పరిణామాల నేపథ్యంలో మరి ఆ తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వల్లభనేని వంశీ అప్పటి వరకు కూడా కనుమరుగయ్యారు. ఎక్కడున్నారు అనేది ఎవరికి తెలియకుండా ఉన్నారు. కానీ ఎట్టకేలకు పోలీసులు వంశీ జాడ తెలుసుకొని మరి హైదరాబాద్లో ఆయన్ని రాయదుర్గం నివాసంలోనే అదుపులో తీసుకున్నట్టుగా ప్రత్యేకంగా ఒక కథనం అయితే ఇచ్చారు.
చూడొచ్చు ఇక్కడ, వైకాపా నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని విజయవాడ పోలీసులు గురువారం తెల్లవారుజామున హైదరాబాద్లో నాటకీయ పరిణామాల మధ్య అరెస్ట్ చేశారు. కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ వ్యవహారంతో పాటు వంశీతో పాటు మరికొందరిపై విజయవాడలోని పడమట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దర్యాప్తులో భాగంగా విజయవాడ పశ్చిమ జోన్ ఏడీసీపీ రామకృష్ణ నేతృత్వంలో ప్రత్యేక బృందాలు బుధవారం హైదరాబాద్ వెళ్ళింది. వంశీ రాయదుర్గంలోని my home భోజలో ఉన్నట్టు నిర్ధారించుకొని మరి గురువారం తెల్లవారుజామున 5 గంటలకి ఆయన ఇంటికి వెళ్లి తలుపు తట్టారు. టీషర్టు షార్ట్లో ఉన్న వంశీని వచ్చి తలుపు తీశారు. పడమట పోలీస్ స్టేషన్ నమోదైన కేసులో నిందితుడిగా ఉన్న మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని పోలీసులు చెప్పారు. తనను ఎలా అరెస్ట్ చేస్తారని వంశీ వారితో వాగ్వాదానికి దిగారు. న్యాయస్థానంలో ముందస్తు బెయిల్ వ్యవహారం పేరు చెప్పి తప్పించుకునే ప్రయత్నం కూడా చేశారనేది ఒక విషయం చెప్పారు. అయితే వల్లభనేని వంశీకి విజయవాడ 4వ అదనపు చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది. అర్ధరాత్రి 2:30 వరకు ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత న్యాయాధికారి రామ్మోహన్ ప్రాసిక్యూషన్ వాదనలతో ఏకీభవిస్తూ వంశీ, లక్ష్మీపతి, శివరామకృష్ణ ప్రసాద్లను రిమాండ్ విధించారు. పోలీసులు వారికి విజయవాడలోని జిల్లా జైలుకి తరలించారు. ఇది ప్రధానంగా వల్లభనేని వంశీకి సంబంధించి ప్రధానంగా ఇచ్చిన వార్త. ఇక్కడతో ఆగలేదు. ఈనాడులో కథనాలు మనం చూసుకోవచ్చు. ఈనాడులో ప్రత్యేకమైన కథనాలు ఇవ్వడం జరిగింది. ఏమని ఇచ్చారో కూడా అవన్నీ ఇప్పుడు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మరి అదేవిధంగా దానికి కొనసాగింపుగా పోలీసులు సమాధానం చెప్తున్నా పట్టించుకోకుండా దాదాపు అరగంట పాటు వాదనలు కొనసాగించారు. పోలీసులు ఎఫ్ఐఆర్ ప్రతిని అరెస్టు వారెంట్ని చూపించడంతో వెనక్కి తగ్గారు. 40 నిమిషాల పాటు సన్నిహితులు, అనుకూల మీడియాకు ఫోన్లు, దుస్తులు మార్చుకొని వస్తారని గదిలోకి వెళ్లిన వంశీ దాదాపు 40 నిమిషాలు బయటికి రాలేదు. తన సన్నిహితులు, వైకాపా నేతలు, న్యాయవాదులు, అనుకూలమైన తెలిసిన మీడియా ఛానల్ ప్రతినిధులకు ఫోన్లు చేశారు. తనను అరెస్ట్ చేసేందుకు విజయవాడ పోలీసులు వచ్చారని, వెంటనే నివాసానికి రావాలని కోరారు. తన వాహనాన్ని అనుసరించాలని, అవసరమైతే అడ్డుకోవాలని కోరినట్టుగా తెలుస్తోందని, సమయం మించిపోతుందని పోలీసులు పదే పదే చెప్పడంతో వంశీ బయటికి వచ్చారు. ఉదయం 8 గంటల ప్రాంతంలో పోలీసులు ఆయన్ను తమ వాహనంలోకి ఎక్కించుకొని విజయవాడ బయలుదేరారు. అరెస్టుకు ముందు ఏపీ పోలీసులు సమాచారం ఇవ్వడంతో రాయదుర్గం స్టేషన్ నుంచి తోడుగా సిబ్బందిని పంపించారు. పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారంట. అంటే ఏంటంటే సత్యవర్ధన్ అన్న కిరణ్ గన్నవరం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు రమాదేవి ఫిర్యాదుల మేరకు మాజీ ఎమ్మెల్యే వంశీ పైన పడమట పోలీస్ స్టేషన్లో 2 కేసులు నమోదయ్యాయి. 2023 ఫిబ్రవరి 20న వంశీ అనుచరులు గన్నవరం తెదేపా కార్యాలయంపై దాడి చేసిన సమయంలో నా సోదరుడు అక్కడ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. ఆయన సమయంలో వైకాపా నేతలు, కార్యకర్తలు తమ తమ్ముడిని కులం పేరుతో దూషించారు. పార్టీ కార్యాలయాన్ని అక్కడ ఉన్న వాహనాలను తగలబెట్టారు. దీనిపై సత్యవర్ధన్ గన్నవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న వంశీ, ఆయన అనుచరులు రాజీ పడాలని తన తమ్ముడిపై ఒత్తిడి తెచ్చారు. లేకపోతే చంపేస్తామని బెదిరించారని, నన్ను నా తల్లిదండ్రులను కూడా భయపెట్టారని, దీంతో భయపడి మా తమ్ముడిని హైదరాబాద్లో పంపించామని, ఈ నెల 7న పని నిమిత్తం తిరిగి ఇంటికి వచ్చారని, 10న సత్యవర్ధన్కు పలువురు ఫోన్లు చేశారని, మధ్యాహ్నం ఇంటికి బయలుదేరి వెళ్లిన తమ తమ్ముడు తిరిగి రాలేదని, వంశీ అనుచరులు కోర్టుకు తీసుకెళ్లి తప్పుడు వాంగ్మూలం చెప్పించారని కిరణ్ పడమట పోలీస్ స్టేషన్కి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో పోలీసులు బిఎన్ఎస్లోని సెక్షన్లు 101, 1, 308, 351/3 రెడ్ విత్ 3, 5తో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలోని సెక్షన్ 3 VA section 3(1)(r) కింద కేసు నమోదు చేశారు. వంశీతో పాటు ఆయన అనుచరులు కొమ్మ కోట్లు, భీమవరపు రామకృష్ణ అలియాస్ రాము, గంటా వీర్రాజు అలియాస్ రాజు మరికొందరు నిందితులుగా చేర్చారు. ఈ కేసులో వంశీని హైదరాబాద్లోని వెంకట శివరామకృష్ణ ప్రసాద్ A7గా ఉన్నారంట. నిమ్మ లక్ష్మీపతి A8 విశాఖపట్నంలో అరెస్ట్ చేశారు. మిగిలిన వారు పరారులో ఉన్నట్టుగా తెలిసింది. సత్యవర్ధన్ వంశీ ఆయన అనుచరులు భయపెట్టి డబ్బులు ముట్టజెప్పి వారికి అనుకూలంగా వాంగ్మూలం ఇప్పించారని రమాదేవి తన ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో డబ్బులు ఏ రూపంలో ముట్టజెప్పారనే అంశంపైన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇది మొత్తంగా ఇక్కడ చూసుకున్నట్టయితే నాటకీయ పరిణామాల మధ్య విజయవాడకు తరలింపు. వంశీని అదుపులో తీసుకున్న పోలీసులు నందిగామ వై జంక్షన్ వద్ద ఉదయం 11:57 గంటలు చేరుకున్నారు. ఆ వాహనం వెనకే వంశీ భార్య పంకజశ్రీ బయలుదేరిన కారును నందిగామ వద్ద పోలీసులు అధికారులు అడ్డుకున్నారు. వంశీ వ్యక్తిగత సహాయకుడి వద్ద ఉన్న సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు వినియోగించిన సెల్ ఫోన్ ఎక్కడ ఉందని ప్రశ్నించి తర్వాత విడిచిపెట్టారు. వంశీని నగరంలోని భవానీపురం స్టేషన్ వద్దకు తీసుకొచ్చి అక్కడ కారు దించి పోలీస్ జీపు ఎక్కించారు, ప్రయత్నించారు. దీనికి వంశీ నిరాకరిస్తూ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నా పైన ఫిర్యాదు చేసింది ఎవడంటూ చిందులు దొక్కారంట. చూడండి, ఎట్టకేలకు పోలీసు వాహనంలో ఎక్కడంతో వంశీ కృష్ణలంక స్టేషన్ తరలించారు. అక్కడ పోలీసు అధికారిపై ఆయన చిందులు తొక్కారు. ఎవడవాడు నాపై ఫిర్యాదు చేసింది నాకు తెలియాలి, మర్యాదగా ఎఫ్ఐఆర్ ఇవ్వండి అని రివాల్వ్ చేశారంట. ఇంతలో వంశీ చూసేందుకు వచ్చిన ఆయన భార్య పోలీసులు అరెస్ట్ చేసి వారెంట్ ఇచ్చి సంతకం చేయమని అడగ్గా ఆమె తిరస్కరించారు. ఏడీసీపీ రామకృష్ణ నేతృత్వంలో మధ్యాహ్నం 1 గంట సమయంలో కృష్ణలంక పోలీస్ స్టేషన్ తీసుకొచ్చినప్పటి నుంచి రాత్రి 8:30 గంటల వరకు కూడా వంశీని సుదీర్ఘంగా విచారించారు. అనంతరం వంశీని అనుచరులు వైద్య పరీక్షల నిమిత్తం కొత్త ఆసుపత్రికి పంపించారు. ఎందుకు అరెస్ట్ చేశారో తెలియదంటూ వంశీ భార్య పంకజశ్రీ గారు ఒక విలేకరుల సమావేశం తెలియజేశారు. దానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, అరాచకాల వంశీకి అరదండాలు, వైకాపా హయాంలో లెక్కలేని అక్రమాలు, దారుణాలు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని మట్టి దందాలు, భూ కబ్జాలు, తెదేపా నాయకుల ఆస్తులపై దాడులు, ఎవరు కొండల్ని మింగేసి వందల కోట్లు కొల్లగొట్టారంట. ఎవరైనా కప్పం కట్టాల్సిందే, భూములు చెరువులు కబ్జాలంటూ ప్రత్యేకంగా ఒక ప్రత్యేకమైన వార్తా కథనాన్ని ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ చూడొచ్చు, అసలు మొత్తం 195 కోట్లు కొల్లగొట్టిన వంశీ, మట్టి గ్రావెల్ రాళ్ల అక్రమ రవాణా తవ్వకాల దందా, అనుచరుల నమ్మకస్తులతో వ్యవస్థీకరణ మాఫియా, ప్రభుత్వానికి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదిక ఇచ్చిందంట. దళితులు పొట్టగొట్టి దోపిడీ, ఎస్సీ రైతులను వెళ్ళగొట్టి చెరువు ఆక్రమణ, మట్టి విక్రయించి 100 కోట్లు కొట్టేశారంట. అంటే వంశీ తన సన్నిహిత అనుచరులు నమ్మకస్తులతో వ్యవస్థీకరణ మాఫియా రూపొందించారు, అందులో కీలక పాత్రధారులు వీరే అంటూ ప్రత్యేకంగా కథనాలు అయితే ఇవ్వడం జరిగింది. చూడు, బరి తెగిస్తే బందీనే. గన్నవరంలో మాజీ ఎమ్మెల్యే వంశీ అరెస్ట్, విజయవాడలో మధ్యాహ్నం నుంచి ఉత్కంఠ, కృష్ణా జిల్లాలో పోలీసు పటిష్ట బందోబస్తు, ఎవరి సత్యవర్ధన్ అంటూ అంటే మొత్తంగా అసలు చూస్తే మొత్తం పేపర్ నిండా, అసలు పేపర్ నిండా ఇయ్యే వార్తలు చూడండి. ఇదిగోండి, పేపర్ నిండా వార్తలు ఇచ్చారు. ఇదిగోండి, ఇదిగోండి, మొత్తం పేపర్ అంతా ఇచ్చారు వార్త. అంటే దాదాపు 195 కోట్లు కొల్లగొట్టారంట, మామూలు విషయం కాదు కదా. బెడిసి కొట్టిన పన్నాగం, జిత్తులు మారి పథకంలో తన కొయ్యి దాన్ని తవ్వుకున్న వంశీ పక్కా ప్రణాళికతోనే అంటూ ఒక చూసుకోవచ్చు. జిత్తులు మారి వ్యూహాలు, కుట్ర చేయడం, దాడులు చేయించడం, నమ్మించి మోసం చేయడంలో వంశీ ఆరితేరారు. గన్నవరం తెదేపా కార్యాలయంపై దాడి కేసులో ఇలాగే కేసు పెట్టిన వ్యక్తితోనే దాన్ని నీరుగా చేసి తాను తప్పించుకోవాలని కుట్ర పన్నారు. కానీ తాను తీసిన గోతులో తానే పడ్డారు. 2023 ఫిబ్రవరి 20న గన్నవరం తెదేపా కార్యాలయం దాడి ఘటన అక్కడ కంప్యూటర్ ఆపరేటర్గా సత్యవర్ధన్ ఫిర్యాదు చేశాడు. అది పరిస్థితి. మొత్తంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు ఏమేం చేశాడు ఈ వంశీ అనే వ్యక్తి, అసలు ఏమేం చేశాడు, ఆయనకు సంబంధించిన విషయాలు ఏంటి, వంశీ సన్నిహితులు ఎవరు, ఇవన్నీ కూడా మొత్తంగా ఇచ్చారన్నమాట. ఇప్పుడు చూడండి ఎలా ఇచ్చారో చూడండి. పాము తన పిల్లల్ని తానే మింగినట్టు వంశీ తన విజయం కోసం ఎన్నో వ్యయప్రయాసాలకు వచ్చి పనిచేసిన తెదేపా నాయకులు, కార్యకర్తలు తనతో పాటు వైకాపాలోకి రావలేదని కక్ష కట్టి వేధించారు. వారి మహిళలు, వృద్ధుల గతంలో విజయం కోసం పనిచేశారా, తన సహచరులు అనుచరుల అనేది చూడకుండా తనతో పాటు పార్టీ మారాలని, తన మాట వినలేదని అక్రమ కేసులు పెట్టించి వేధించి వెంటాడాడు. వారి ఆస్తులపై దాడులు చేయించారంట, ఆర్థిక మూలాలను దెబ్బతీశారు అంటూ వార్తా కథనం ఇవ్వడం జరిగింది. గన్నవరం మండల తెదేపా అధ్యక్షుడు జాస్తి వెంకటేశ్వరరావు వారసత్వంగా వచ్చిన మెరుపావులూరు దాదాపు కోటి విలువైన డి పట్టా భూమిని బలవంతంగా స్వాధీనం చేసుకోవడానికి వంశీ చేయని ప్రయత్నం లేదంట. న్యాయస్థానం నుంచి ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా రెవెన్యూ పోలీసు అధికారులతో కలిసి వెళ్ళి హడావుడి చేశారు. సర్వే చేసిన వెంటనే ఇళ్ల పట్టాల కోసం పంపిణీ చేయాలంటూ ఒత్తిడి తెచ్చాడు. తర్వాత కొద్ది రోజులకి డి పట్టా రద్దు చేయించారంట. అందులో ఉన్న షెడ్డు, ఇతర నిర్మాణం కూల్చేశారు. అంటే అనుకుంటే ఏదైనా చేస్తారండి. బాపులపాడు పిఏసిఎస్ మాజీ అధ్యక్షుడు మాదాల శ్రీనివాసరావు స్థలం కొనుక్కొని ఎరువుల దుకాణం పెట్టుకుంటే అది పోరంబోకు స్థలం అంటూ జేసీబీతో దుకాణాన్ని నేలమట్టం చేయించారు. బాపులపాడు మాజీ ఎంపీపీ భర్త తుమ్మల ఉదయ్ సాగు చేసుకుంటున్న చేపల చెరువులను కూడా ధ్వంసం చేయించారు. గన్నవరం పిఏసిఎస్ మాజీ అధ్యక్షుడైన కాసరనేని వెంకట పాండురంగారావు రంగబాబు తెదేపాలో చేరడాన్ని జీర్ణించుకోలేని వంశీ సార్వత్రిక ఎన్నికలకు 4 నెలల ముందు ఆయన్ను తన అనుచరులతో అంతమొందించేందుకు ప్రయత్నించారు. వైకాపా హయాంలో సాధారణ దాడిగా దీనిపై కేసు నమోదవగా ఇప్పుడు హత్యాయత్నం కింద కేసు నమోదు చేశారు. ఇప్పుడు ప్రజెంట్ కొండల్ని మింగేసి వందల కోట్లు కొల్లగొట్టారు. నియోజకవర్గంలో కొండపావులూరు, వెదులుపావులూరు, పాతపాడు, గొలనపల్లి, బీబీగూడెం, పురుషోత్తపట్నం, ముస్తాబాద్ తదితర ప్రాంతాల్లోని కొండల గుట్టలు, చెరువులు, పోలవరం కుడికాలువ కట్టుపైన మట్టి, గ్రావెల్ ఇష్టారాజ్యంగా తవ్వి తరలి 200 కోట్ల పైగా వెనకేసుకున్నారంట. 4 కొండలను పూర్తిగా కనుమరుగు చేసేశారు. రోజు కూలీలు, డ్రైవర్లు, పిఏలు, ఇతరుల పేర్లతో కొద్ది మొత్తంలో తవ్వకాల అనుమతులు తీసుకొని అంతకు ఎన్నో రెట్లు తవ్వి దోచేశారంట. వంశీ హయాంలో సాగిన మట్టి గ్రావెల్ అక్రమ తవ్వకాల దందా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ జరిపి ప్రభుత్వాన్ని నివేదిక ఇచ్చింది. చిక్కవరం బ్రహ్మలింగయ్య చెరువు నుంచి పెద్ద ఎత్తున మట్టి తవ్వి తరలించి దోచుకున్నారు. దీనికోసం ఇక్కడ దేవాలయాన్ని కూల్చేశారు. దేవతా విగ్రహాలని మరో చోటకు మార్చేశారు. బాపులపాడు మండలం రేపల్లె రంగన్నగూడెంలోని రైతుల పొలాల్లో ఇష్టానుసారంగా మట్టి తవ్వేశారని, ఎవరైనా కప్పం కట్టాల్సిందే అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అంటే చూడండి, నియోజకవర్గంలో ఎవరైనా రోడ్లు నిర్మించినా, స్థిరాస్తి వెంచర్లు వేసినా, అపార్ట్మెంట్లు, విల్లాలు కట్టినా, ఇతరత్ర ఏ పని చేసినా వంశీ అనుచరులకు కప్పం కట్టాల్సిందే, లేకపోతే ఆ పనులేవి ముందు సాగనిచ్చేది. ఓ ప్రముఖ నిర్మాణ సంస్థ రోడ్డు నిర్మాణాన్ని సొంతంగా రబ్బీస్ తవ్వుకుంటే వారిని భయపెట్టి కప్పం వసూలు చేశారంట. వీరపనేనిగూడెం, సూరంపల్లి, మల్లవల్లి పారిశ్రామిక వాడల్లో మౌలిక వసతుల పనులు చేసే గుత్తేదారు పరిశ్రమల నిర్వాహకులను బెదిరించి వసూళ్లకు పాల్పడ్డారు. గన్నవరంలో భారీ అపార్ట్మెంట్ల నిర్మాణం చేపట్టిన 2 సంస్థల భాగస్వామ్యం మధ్య విభేదాల్లో తలదూచి సెటిల్మెంట్ల పేరుతో అందులో పాగా వేశారు. భూములు, చెరువులు కబ్జాలు. నియోజకవర్గంలో వివాదాస్పద ప్రభుత్వ భూములు, చెరువులను వంశీ తన అనుచరులతో కబ్జా చేయించారంట. కాముడు చెరువు కబ్జా చేసి దాంతో పాటు సాగు చేస్తున్నారు. దీనిపై ఫిర్యాదులు చేయగా ఏకంగా రికార్డులే తారుమారు చేసేశారు. గన్నవరంలో పెద్ద ఎత్తున భూ కబ్జాలు పాల్పడ్డారు. ఓ ప్రైవేటు సంస్థ నిర్మించిన విల్లాల కోసం చెరువు మధ్యలో నుంచి రోడ్డు వేయించారు. దీంతో వాటి విలువ భారీ పెరిగింది. బదులుగా కోట్లలో చేతులు మారాయనేది ఈనాడు ప్రత్యేకంగా ఒక కథనం అయితే ఇచ్చింది. అంటే 195 కోట్ల వరకు కొల్లగొట్టిన వంశీ అంటూ మట్టి, గ్రావెల్, రాళ్ల అక్రమ తవ్వకాల దందా, అనుచరులు, నమ్మకస్తులు, వ్యవస్థీకరణ మాఫియా, ప్రభుత్వానికి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదిక ఇచ్చినట్టుగా అదొక వార్త ఇచ్చారు ఈనాడు వాళ్ళు. ఓకే, కంట పడితే కొట్టేయడమేనంట. గన్నవరంలో కంభంపాటి వెంకటేశ్వరరావు చెందిన 3 కోట్ల విలువైన 475 చదరపు గజాల స్థలానికి సంబంధించి వివాదంలో తలదూర్చి వంశీ తన అనుచరులను రంగంలో దించి దాన్ని కొట్టేశారు. తెలంగాణలోని కొత్తగూడెంలో నివసించే చెరుకూరి నెహ్రూను బెదిరించి ఆయనకు చెందిన 4 కోట్ల విలువైన 1.6 ఎకరాల భూమి వంశీ తక్కువ ధరకే తన పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. వంశీ అనుచరుడైన కొమ్మారెడ్డి కోటేశ్వరరావు, ఓలపల్లి రంగ, తేలప్రోలు రాము, గన్నవరం మండలం సూరంపల్లి చెందిన గొట్టిపల్లి రఘునాథన్ బెదిరించి 5.77 ఎకరాలు ఆక్రమించుకున్నారంట. అంబాపురంలో లేఅవుట్ సామాజిక అవసరాల కోసం విడిచిపెట్టిన స్థలాల్ని, రెవెన్యూ స్థలాల్ని పలగాని రోడ్లోని 1000 చదరపు గజాల స్థలాన్ని వంశీ అనుచరులు అయితే తోడేటి బెంజమిన్, మాజీ సర్పంచ్ విజయరావు, అదేవిధంగా పుల్లా జక్కయ్య, డి ఏడుకొండలు ఆక్రమించుకున్నారండి. అంటే చూడండి, అసలు వంశీకి సంబంధించిన ఎన్నో అక్రమాలు ఉన్నాయనే విషయాన్ని ఈనాడు వెలుగులోకి తీసుకొచ్చింది. అంటే మొత్తంగా నిన్నటి నుంచి ఈ మీడియాకు సంబంధించిన అరెస్టులు కావచ్చు, ఏదైనా కావచ్చు, మొత్తం అన్నీ కలిపి వార్త ఇవ్వడం జరిగింది. క్షణక్షణం ఉదయం 5 గంటలకి హైదరాబాద్లో అంటే ఏ టైమింగ్లో ఏమేమి జరిగింది అనేది ఒక వార్త ఇచ్చారు. ఉదయం 5 గంటలకి హైదరాబాద్లో వంశీ ఇంటికి పోలీసులు, 5:20కి వంశీకి నోటీసులు ఇచ్చారంట. 6:05కి వంశీ సతీమణికి నోటీసులు, 7:10కి హైదరాబాద్ నుంచి ఇంటి నుంచి తరలింపు, 10:45 సూర్యాపేట వద్ద అల్పాహారం, 11:40కి నందిగాం వద్ద వంశీ సతీమణిని అడ్డుకున్న పోలీసులు, మధ్యాహ్నం 12:35కి విజయవాడకు వంశీ చేరిక, 12:45కి భవానీపురం ఠాణా వద్ద వాహనం మార్పు, 1:10కి కృష్ణలంక స్టేషన్ తరలింపు, 1:20కి పోలీసుల విచారణ, 2:45కి వంశీ భార్య పంకజశ్రీ రాక, 3 గంటలకు వంశీని కలిసేందుకు ఆమెను అనుమతి నిరాకరణ, 3:15 నుంచి 3:45 ఠాణాలో వంశీతో భార్య భేటీ, రాత్రి 9:09కి జీజీహెచ్ వంశీ తరలింపు, 10:10కి వైద్య పరీక్షల తర్వాత కోర్టుకు, 11:30 నుంచి 2:35 కోర్టులో విచారణ, 2:40కి ఏమో 14 రోజులు రిమాండ్ విధించినట్టుగా విజయవాడ జిల్లా జైలు తరలించినట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. ఇది మొత్తంగా ఫ్లాష్ 2:40 గంటలకు విజయవాడ జిల్లా జైలుకి వంశీ అంటే రాత్రి 2:30 వచ్చిన వార్తను కూడా ఇలా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే, ఇది ఈరోజు ప్రధానంగా వంశీకి సంబంధించిన ఒక వార్త అయితే ఇచ్చారు. చట్టం ఎవరిని వదిలిపెట్టదని వెనిగండ్ల రాము గుడివాడ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేశారు. తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందని వర్లకుమార్ రాజా పామర్రు ఎమ్మెల్యే వ్యాఖ్యలను హైలైట్ చేశారు. సమాజానికి హానికరం అంటూ తంగిరాల సౌమ్య ప్రభుత్వ విప్పు ఆమె కూడా ఆమె చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేశారు. దురాఘాతాలు అన్ని ఇన్ని కావు అంటూ బోడే ప్రసాద్ పెనమలూరు ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేశారు. అరెస్టు సక్రమమే గద్దె రామ్మోహన్ విజయవాడ తూర్పు ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేశారు. అదేవిధంగా పెట్టరేగితే జైలు ఊతలు లెక్కాల్సిందే బుద్ధా వెంకన్న మాజీ ఎమ్మెల్సీ ఆయన చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈరోజు పేపర్ నిండా కూడా అన్ని వంశీకి సంబంధించిన వార్తలే ఇవ్వడం జరిగింది. ఇంకా ఇంకొన్ని ఇంపార్టెంట్ వార్తలు కూడా మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇవాళ వార్తలు అన్నీ కూడా మీకు చదివి వినిపించాలి కాబట్టి కొన్ని కొన్ని వార్తలు మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను.
ఇది మొత్తంగా ఈరోజు విజయవాడ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఆ మొత్తంగా ప్రధానమైన వార్తలన్నీ మీకు చదివించే ప్రయత్నం చేశాను. ఇంకొన్ని వార్తలు కూడా ఇచ్చారు. రాత్రి 11 గంటల తర్వాత పిల్లలను సినిమాలకు అనుమతించకపోతే నష్టం, తెలంగాణ హైకోర్టును ఆశ్రయించిన మల్టీప్లెక్స్ ఇంప్లీడ్ పిటిషన్ వేసుకోవాలని సూచించిన ధర్మాసనం. అంటే రాత్రి 11 గంటల తర్వాత నుంచి ఉదయం 11 గంటల లోపు పిల్లలను సినిమా హాల్లోకి అనుమతించరాదంటూ సింగిల్ జడ్జి ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల వల్ల తాము నష్టపోతున్నామని మల్టీప్లెక్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా పేర్కొందంట. చూడండి, అదొక వార్త ఇచ్చారు. మే 2 నుంచి ఉమ్మడి ప్రవేశ పరీక్షలంట, షెడ్యూల్ విడుదల చేసిన మంత్రి నారా లోకేష్, అదొక వార్త. ట్రంప్తో మోదీ భేటీ అయ్యారు, అదొక వార్త ఇచ్చారు మెయిన్ పేజీకి, ఫస్ట్ పేజీలో. ఇప్పుడు మణిపూర్లో రాష్ట్రపతి పరిపాలన కొనసాగుతుందంటే అదొక వార్త ఇచ్చారు. జర్నలిస్ట్ పైన దాడి చేసిన కేసులో మోహన్ బాబుకు ముందస్తు బెయిల్ ఇచ్చారంట. ఇంట్లో విలన్గా ఉన్న వ్యక్తి ప్రపంచానికి స్టార్ ఎలా అవుతారని సుప్రీం న్యాయమూర్తి చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. ఇది ఈరోజు ప్రధానమైన వార్తలు ఫ్రెండ్స్. అంటే మీకు ప్రధానంగా ఈరోజు వార్తా విశేషాల్లో భాగంగా మొదటి పేజీ మాత్రం ఇక్కడ మనం చూసుకోవచ్చు. మన అమెరికాలో ట్రంప్తో పాటు మన ప్రధాని మోదీ భేటీ అయిన విషయాన్ని వివరిస్తూ ఒక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా కింద చూసుకుంటే వల్లభనేని వంశీ అరెస్ట్ అంటూ ఒక ప్రధానమైన వార్త ఈనాడులో ఈరోజు ఇవ్వడం జరిగింది. మొత్తంగా ఈరోజు వార్తా విశేషాలన్నీ కూడా మీకు వివరించాలనే దాంట్లో భాగంగానే ఇలా ఈరోజు ఇంపార్టెంట్ వార్త కాబట్టి మీకు చూపించడానికి మీ ప్రయత్నం చేశాను. మళ్ళీ రేపు ఇదే సమయానికి మీకు మంచి వార్తలు అందించే ప్రయత్నం చేస్తాను. ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో గత ప్రభుత్వం పాలనకి ఇప్పుడు ప్రభుత్వ పాలనకు సంబంధించి ఒక విధానపరమైన పాలన అయితే కొనసాగుతుందని మనం భావించవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం హయాంలో ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే ఇబ్బందులు గురి చేశారనే విషయాల నేపథ్యంలో ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అలాంటి వారిని వదిలిపెట్టము అన్నట్టు ఒక సందేశాన్ని తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగానే ఈ అరెస్టులు జరుగుతున్నాయి అనేది మనం భావించుకోవచ్చు. మళ్ళీ రేపు ఇదే సమయానికి మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.